సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరం. గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు తెలుగు ఉగాది పరాభవనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈ పరాభవనామ సంవత్సరంలో ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, మరి ఈ యొక్క సంవత్సరం ప్రకృతి ఏ విధంగా ఉండబోతూ ఉంది, అదేవిధంగా ఒక్కొక్కరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ పరాభవనామ సంవత్సరంలో ఇవ్వబడుతూ ఉన్నాయనే విషయాన్ని మరి ఉగాది రోజున మనమంతా కూడా ఏదైతే పంచాంగ శ్రవణం అనే కార్యక్రమాన్ని వింటూ ఉంటామో దానికి ముందుగానే మన ప్రేక్షకుల కోరిక మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే పరాభవనామ సంవత్సరం ఉగాది మనకు రెండు వేల ఇరవై ఆరు మార్చు పంతొమ్మిదవ తేదీ గురువారం రోజున పరాభవనామ సంవత్సర ఉగాది ప్రారంభమవుతూ ఉంది. అయితే ఈ యొక్క పరాభవనామ సంవత్సర యుగాది కలియుగంలో ఐదు వేల ఒక వంద ఇరవై ఏడవ సంవత్సరం ఇది. అదేవిధంగా మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్భై తొమ్మిది సంవత్సరాలు కావస్తూ ఉంటుంది. మరి ఈ పరాభవనామ సంవత్సరం యొక్క విశేషత తెలుసుకున్నప్పుడు పరాభవనామ సంవత్సరంలో ముఖ్యంగా అందరూ భయపడుతున్నది ఏమిటంటే పరాభవం అంటేనే వేరే రకమైనటువంటి అర్థం తీసుకుంటూ ఉన్నారు. కానీ ఆ విధమైనటువంటి అర్థం రాదు. పరాభవం అంటే అవమానం అనే అర్థాన్ని తీసుకుంటున్నారు కానీ కాదు. అయితే ఈ యొక్క సంవత్సరంలో ముఖ్యంగా మనం చూసినప్పుడు మనకు సంవత్సరంలో ఉన్నటువంటి ఫలితాలను చూసినప్పుడు ఈ పరాభవనామ సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ పర పరాభవనామ సంవత్సర చైత్రశుక్ల పాడ్యమి గురువారం అంటే మార్చి పంతొమ్మిదవ తేదీ సాయంకాలం ఆరు గంటల యాభై మూడు నిమిషాలకు ఉత్తరాభాద్ర నక్షత్ర మీన లగ్నం నందు మనకి యొక్క పరాభవనామ సంవత్సరం అనేది ప్రారంభమవుతూ ఉంది. అయితే ఈ పరాభవనామ సంవత్సరంలో ముఖ్యంగా మనము ఇక్కడ ఉన్నటువంటి సంవత్సర ఫలితాన్ని ఒకసారి చూసినప్పుడు, ఈ సంవత్సర ఫలితాన్ని చూసినప్పుడు మనకు కనబడే విషయాలు ఏమిటంటే, లగ్నాధిపతి అయినటువంటి గురువు చతుర్థ కేంద్రమందు ఉండడం చేత ప్రభుత్వాలు స్థిరంగా ఉంటాయి, జనరంజకమైనటువంటి పాలన చేస్తారు, ప్రజల మన్ననలు పొందడానికి అవకాశం కనబడుతూ ఉంది. ప్రజలు సుఖజీవనాన్ని సాగించే అవకాశం ఉంది. అధికారాలు సుస్థిరంగా ఉండే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. న్యాయమైనటువంటి నిర్ణయాలతో పరిపాలన ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. గృహ నిర్మాణ రంగం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ప్రజలందరూ కూడా స్వంత గృహవాసులుగా అవడానికి పరాభవనామ సంవత్సరంలో చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. తర్వాత ముఖ్యంగా ప్రభుత్వము కొన్ని గ్రహస్థితి కారణంగా విమర్శలకు గురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే లగ్న శనిచే సత్వర నిర్ణయాలు చేయలేక మందకొడిగా ప్రభుత్వ నిర్ణయాలు సాగుతూ ఉంటాయి. తరచూ ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు అనౌన్స్ చేస్తారు కానీ ఆ కార్యక్రమాన్ని నిర్వహించలేకపోతారు. దానివల్ల వాయిదాలు వేయడానికి అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా ద్వితీయాధిపతి అయినటువంటి కుజుడు వ్యయస్థానంలో ఉండడం చేత ప్రజలు, ప్రభుత్వము ఆర్థిక పరిస్థితిపై మరి ముఖ్యంగా కొంత ప్రభావం కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఆర్థిక మాంద్యం కూడా ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది. రుణ బాధలు అనేటివి పెరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. దాంతోపాటు రుణాలపైన ఆధారపడి జీవించే వాళ్లకు అప్పుల బెడదతోటి కొంతవరకు నష్టం వాటిల్లేటట్టుంది. ప్రముఖ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అవి వర్కౌట్ కాకుండా విద్యా సంస్థలు మూతపడే అవకాశం కూడా ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. ముఖ్యంగా తృతీయాధిపతి అయినటువంటి శుక్రుడు ఉచ్చస్థానంలో ఉండడం వల్ల ప్రజలు, ప్రభుత్వము ధైర్యంతో ముందడుగు వేస్తారు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత ముఖ్యంగా చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు వ్యయస్థానంలో ఉండడం చేత గృహ నిర్మాణ రంగం కొంతవరకు మందకొడిగా సాగుతూ ఉంటుంది. అంటే రియల్ ఎస్టేటు కొంతవరకు అనుకున్నంత లాభసాటిగా ఉండదని చెప్పవచ్చు. మరి పంచమాధిపతి అయినటువంటి చంద్రుడు లగ్నమున ఉండడం చేత జననాల యొక్క రేటు పెరుగుతూ ఉంటుంది. అంటే ఈ సంవత్సరం భారతదేశంలో జననాల యొక్క రేటు పెరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. షష్టమాధిపతి అయినటువంటి రవి లగ్నమందు ఉండడం చేత ప్రజలకు కొన్ని వ్యాధి బాధలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సప్తమాధిపతి అయినటువంటి బుధుడు మరి వ్యయస్థానంలో ఉండడం చేత భార్యాభర్తల మధ్య కొంతవరకు సఖ్యత లోపిస్తూ అన్యోన్య దాంపత్యం ఏదైతే చెప్పుకుంటూ ఉంటామో అది దూరమయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంది. అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఉన్నందున ఇక్కడ మన ఉచ్చస్థానంలో ఉండడం చేత ప్రజల జీవన ప్రమాణం కొంతవరకు పెరుగుతూ ఉంటుంది. అకాల మరణాలనేటివి కొంతవరకు తగ్గు సంఖ్యగా ఉంటూ ఉంటాయి ఈ సంవత్సరం. తర్వాత మరి నవమాధిపతి అయినటువంటి కుజుడు వ్యయస్థానంలో ఉండడం చేత ఎవరైతే అరవై డెబ్భై ఏళ్ళు దాటినటువంటి పితృవులు ఉంటారో, మాతు మాతరులు పితరులు అంటే తల్లిదండ్రులకు కొంతవరకు అనుకూలమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పర్యాటక రంగం ఆటుపోట్లకు గురయ్యే అవకాశం ఉంది. తర్వాత విదేశీ పర్యటనలు, మంత్రివర్గం ఎవరైతే విదేశీ పర్యటనలు చేస్తూ ఉంటారో వాళ్లకు కొంత మరి బెడిసి కొట్టే అవకాశం కూడా కనబడుతుంది. దశమాధిపతి అయినటువంటి గురుడు చతుర్థ కేంద్రమును ఉండడం చేత నిరుద్యోగులకు కొంతవరకు ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంటుంది. లాభాధిపతి అయినటువంటి శని లగ్నమునందు ఉండడం చేత అత్యంత అనుకూలమైనటువంటి పరిణామాలు ప్రభుత్వానికి ప్రజలకు కనబడుతూ ఉన్నాయి. వ్యయాధిపతి అయినటువంటి శని లగ్నమందు ఉండడం చేత ప్రభుత్వము ప్రజలు అధిక ధనవ్యయం చేస్తూ ఉంటారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు మనకు ఈ సంవత్సరం ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. మరి ఈ సంవత్సరము మనకు ముఖ్యంగా ఈ పరాభవనామ సంవత్సరంలో నవనాయకులు ఎవరు, వాటి ద్వారా ఎటువంటి ఫలితాలు వస్తూ ఉన్నాయనే విషయాన్ని గమనించినప్పుడు నవనాయకులలో రాజు గురువు. మరి గురువు రాజుగా ఉన్నప్పుడు ముఖ్యంగా రాజులకు, తర్వాత సన్మార్గులకు, నీతివేత్తలకు ఈ సంవత్సరం చాలా మంచిది. ప్రజలు సుభిక్షంగా, ఆరోగ్యంగా, సుఖంగా ఉండే అవకాశాలు గురుగ్రహం వలన రాజు గురువు కాబట్టి ఏర్పడుతుంది. మరి మంత్రి కుజుడు. ఎప్పుడైతే మంత్రి కుజుడు కుజుని యొక్క తత్వాలు చూసినప్పుడు అగ్నిచే పట్టణ గ్రామ వనాదులన్నీ కూడా కొంతవరకు అగ్ని దహనం చేత ఇబ్బందిగా ఉంటూ ఉంటాయి. తర్వాత స్వల్ప వృష్టి, రాజులకు యుద్ధ భయం కలిగే అవకాశాలు, దేశాల మధ్య యుద్ధ భయం వచ్చే అవకాశం కూడా కొంతవరకు కనబడుతూ ఉంది. మరి సేనాధిపతి చంద్రుడు కాబట్టి అధిక వర్షము పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా గోవులు, గో సంతతి పెరుగుతూ గోవులు చక్కని పాలనిచ్చే అవకాశం, పాడి పంటలు బాగా పెరిగే అవకాశం కూడా ఈ సంవత్సరం కనబడుతూ ఉంది. మరి సస్యాధిపతి గురువు కాబట్టి ఈ సస్యాధిపతి ఎప్పుడైతే గురువు ఉంటాడో ఎవలు, గోధుమలు, శనగలు, పసుపు రంగు నేల చక్కగా పండే అవకాశాలు, ఈ పంటలు పండే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ధాన్యాధిపతి బుధుడు కాబట్టి మధ్యమ సృష్టి, తక్కువ పంటయు, వాయుపీడిత మేఘాలు కలిగి కొంతవరకు రాజులకు భయంగా ఉంటూ ఉంటుంది. అర్ఘ్యాధిపతి చంద్రుడు కాబట్టి మరి పంటలన్నీ వృద్ధి చెందుతూ కొన్ని వస్తువులకు అధిక ధరలు కూడా పెరిగే అవకాశం కనబడుతూ ఉంది. మేఘాధిపతి కూడా చంద్రుడే కాబట్టి దేశములందు అనేక రకముల ధాన్యాలు పంటలు పండించడం, గోవులు సురక్షితంగా ఉండడం చెప్పదగ్గ విషయం. తర్వాత రసాధిపతి శని కాబట్టి నెయ్యి, నూనె, బెల్లము, తేనె మొదలగు రసజాతులు అన్నీ కూడా కొంత ధరలు హెచ్చుతగ్గులుగా కనబడుతూ ఉంటాయి. నీరసాధిపతి గురువు కాబట్టి మరి రత్నాలు, బంగారము, ధాన్యము, దూది, తోళ్ళు, గంధము ఇటువంటి వాటికి అప్పుడప్పుడు ధరలు పెరగడం తగ్గడం మనకు కనబడుతున్నటువంటి విషయాలు. మరి పరాభవనామ సంవత్సరంలో ముఖ్యంగా మనకు వాస్తుకర్తరి అనేది అంటే నూతన గృహాలు నిర్మించడం కానీ, గృహ ప్రవేశాలు చేయడం కానివ్వండి, ముగ్గులు పోయడం కానివ్వండి, వాస్తుకర్తరి మనకు ఎప్పుడుందంటే మనకు వైశాఖ బహుళ తదియ సోమవారం అంటే మే నాలుగో తేదీ నుండి డొల్లు కర్తరి, తర్వాత వైశాఖ బహుళ నవమి సోమవారం అంటే మనకు పదకొండు మే నుండి సుమారుగా ఒక మాసము అంటే ఇరవై ఎనిమిది మే దాకా వాస్తుకర్తరి డొల్లు కర్తరి ఉంది కాబట్టి గృహ నిర్మాణాలు చేయడం కానీ, గృహప్రవేశాలు చేయడం కానీ, తర్వాత కర్రకు సంబంధించినటువంటి పనులు చేయడం కానివ్వండి నిషిద్ధంగా చెప్పబడుతూ ఉంది. మరి అదేవిధంగా శుభకార్యాలకు మౌఢ్యంని కూడా తీసుకుంటారు. ఈ మౌఢ్యం అనేది ఆషాఢ శుక్ల పాడ్యమి బుధవారం అంటే జూలై పదిహేనవ తేదీ నుండి ఆగస్టు పదకొండవ తేదీ దాకా గురుమౌఢ్యం అనేది ఉంటూ ఉంటుంది. అంటే సుమారుగా జూలై పదిహేను నుంచి ఆగస్టు పదకొండు దాకా ఎటువంటి శుభకార్యాలు కూడా ముహూర్తాలు లేవని చెప్పవచ్చు. తర్వాత మరొకటి ఏమిటంటే అక్టోబర్ పంతొమ్మిది నుండి అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు కూడా ఆశ్వీజ శుక్ల అష్టమి నుండి ఆశ్వీజ బహుళ చవితి వరకు శు శుక్రమౌఢ్యమి కూడా ఉంది. కాబట్టి మరి గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి రోజులలో శుభకార్యాలు, వివాహాలు, ఉపనయనాలు ఇవి నిషిద్ధం అని చెప్పేసి మనకు పంచాంగ శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మరి ఈ సంవత్సరం గురుగ్రహం అనేది మనకు ఆ గురుగ్రహం యొక్క మార్పుతోటి ఈ సంవత్సరం స్వస్తి శ్రీ చాంద్రమాన పరాభవనామ సంవత్సర అధిక జ్యేష్ఠ బహుళ పాడ్యమి సోమవారం అంటే ఒకటో తేదీ రాత్రి నుండి జూను రాత్రి నుండి మనకు జూన్ పదమూడో తేదీ వరకు యమునా నదికి పుష్కరాలు. అంటే జూన్ రెండో తేదీ నుండి జూన్ పదమూడో తేదీ దాకా మనకు యమునా నదికి పుష్కరాలు అనేవి వస్తూ ఉన్నాయి. కాబట్టి వీలైనటువంటి వారు యమునా నదికి వెళ్ళి పుష్కర స్నానం చేయడం అనేది విశేషం. అదేవిధంగా ఈ సంవత్సరం అధిక జ్యేష్ఠమాసం కూడా మనకు వస్తూ ఉంది. ఇవన్నీ చూసినప్పుడు పరాభవనామ సంవత్సరము అత్యంత వైభవంగా కొన్ని విషయాల్లో తప్ప మిగతా అన్ని విషయాలలో కూడా ఈ పరాభవనామ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మరి ఈ పరాభవనామ సంవత్సరంలో కూడా సంక్రాంతి పండుగను చూసినప్పుడు పద్నాలుగవ తేదీ భోగి, పదిహేనవ తేదీ సంక్రాంతి అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి గ్రహస్థితి చూసినప్పుడు ఏడు గ్రహాలు మంచి గ్రహాలు పరిపాలనలోకి ఉన్నా కూడా మరి రెండు గ్రహాలే పాపగ్రహాలు అయినా కూడా కొంతవరకు రాశి ఫలితాలను చూసినప్పుడు ముఖ్యంగా మనకు చాతుర్గ్రహ, పంచగ్రహ, షష్టగ్రహ కూటములు ఏవైతే ఏర్పడుతూ ఉన్నాయో వాటి కారణంగా కొంతవరకు మరి రాశి ఫలితాలను గమనించినప్పుడు అనేకమైనటువంటి మార్పులు మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే ప్రతి ఒక్కరికి సూచన ఏమిటంటే మీరు చూస్తున్నటువంటి యొక్క పరాభవనామ సంవత్సర ఉగాది పంచాంగం శ్రవణం అనేది కేవలము ఇది పంచాంగ ప్రకారంగా ఉన్నటువంటి రాశుల ఫలితాలు మాత్రమే చెప్పబడుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు మీ వివరాలు తెలుసుకోవాలి, మీ లగ్న కుండల ప్రకారంగా మీ జాతకం ప్రకారంగా తెలుసుకోవాలన్నప్పుడు కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించండి. తప్పకుండా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది. నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, మరి వాళ్ళు ఎటువంటి రెమెడీస్ తీసుకోవాలని చెప్పేసి విషయాన్ని తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలతో కర్కాటక రాశి ఉంటుంది. మరి కర్కాటక రాశి వారి యొక్క ఆదాయం రెండైతే ఖర్చు పదకొండు, నలుగురు మెచ్చుకుంటే ఏడుగురు విమర్శిస్తారు, తస్మాత్ జాగ్రత్త. కర్కాటక రాశి వారికి పరాభవనామ సంవత్సరంలో గురువు గమనాన్ని గమనించినప్పుడు వ్యయస్థానంలో, జన్మస్థానంలో, ద్వితీయ స్థానంలో, జన్మస్థానంలో గురువు కనబడుతున్నాడు. అంటే మొదటి మూడు మాసాలు వ్యయస్థానంలో కనబడుతున్నాడు. వ్యయస్థానంలో గురువు కనబడ్డప్పుడు ధన వ్యయం అనేది బాగా జరుగుతూ ఉంటుంది. తర్వాత జన్మస్థానంలో ఎప్పుడైతే గురుగ్రహం సంచారం చేస్తూ ఉంటాడో మానసిక చిత్త చాంచల్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. తర్వాత ఎప్పుడైతే ద్వితీయ స్థానంలోకి గురుగ్రహం సంచారం చేస్తూ ఉంటాడో అప్పుడు ధనలాభం, అన్నిటా విజయాలనేది లభిస్తూ ఉంటాయి. కాబట్టి మరి గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే కొత్త వ్యాపారాలు పెట్టడం, తర్వాత ఉద్యోగాలకు ప్రయత్నం చేయడం, తర్వాత పెట్టుబడులతో కూడుకున్నటువంటి వ్యాపారం చేయడం అనేది మరి గురుగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు చేయడం అనేది సూచనగా చెప్పబడుతూ ఉంది. తర్వాత శనిగ్రహాన్ని గమనించినప్పుడు శనిగ్రహం వీరికి ఉగాది నుండి ఏప్రిల్ ఆరవ తేదీ దాకా నవమ స్థానంలో మిశ్రమ ఫలితాలను ఇస్తూ ఉన్నాడు. అష్టమ శని దాటి నవమ స్థానంకు వచ్చారు కాబట్టి కొంతవరకు మిశ్రమ ఫలితాలు శనిగ్రహంతో కనబడుతూ ఉన్నాయి. రాహుగ్రహాన్ని గమనించినప్పుడు అష్టమ ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంత రాహుగ్రహంతో అనుకోనటువంటి కష్టాలు ఏర్పడుతూ ఉన్నాయి. రాహు అంటేనే మాయా ప్రపంచం. కొన్ని విషయాలలో, కొన్ని బెట్టుగేములలో మీరు పాల్గొని అనవసరమైనటువంటి ధనాన్ని పోగొట్టుకునే అవకాశాలు, తర్వాత మిమ్మల్ని మోసగించే వారి యొక్క సంఖ్య కూడా ఎక్కువగా కనబడుతూ ఉంది. కేతుగ్రహాన్ని గమనించినప్పుడు సప్తమం జన్మస్థానం, కేతుగ్రహం కూడా అనుకూలంగా లేదు. శారీరకమైనటువంటి పీడలు ఎక్కువగా వచ్చే అవకాశం కర్కాటక రాశి జాతకులకు ఈ యొక్క పరాభవనామ సంవత్సరంలో కనబడుతూ ఉంది. మరి పరాభవనామ సంవత్సరంలో విద్యార్థులకు మిశ్రమ కాలంగా చెప్పుకోవచ్చు. తగిన ప్రతిఫలం కోసం బాగా శ్రమించాలి, హార్డ్ వర్క్ చేయాలి.
నిరుద్యోగులకు దాదాపు నిరాశకాలంగా చెప్పవచ్చు. వృధా సంచారం, అనవసరమైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆరోగ్య లోపాలు జరుగుతూ ఉంటాయి. శక్తి క్షీణిస్తూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి మోసాలకు గురయ్యే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి వాతావరణం కనిపించడం లేదు. వ్యాపార నష్టాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కార్మికులకు అత్యంత కఠినమైనటువంటి కాలంగా పనికి తగినటువంటి గుర్తింపు, వేతనం అనేది మీకు లభించదు. చాలా హార్డ్ వర్క్ చేయాలి. తర్వాత మరి వ్యవసాయదారులకు ప్రకృతి వైపరీత్యాలతో అనుకున్నటువంటి పంటలు రాకపోవడంతో అప్పుల బాధలో చిక్కుకొని పోతూ ఉంటారు. ఇక మరి కవులు, కళాకారులు, సినీ రంగంలో ఉన్నటువంటి వారికి ఆర్థిక లావాదేవీలు కంప్లీట్గా మందలి మందగిస్తూ ఉంటాయి. వీటిని అంటే ఆర్థిక మోసాలకు గురైపోతూ ఉంటారు. రాజకీయ నాయకులకు సమస్యలు ఎక్కువ అయిపోతూ ఉంటాయి. సంఘపరమైనటువంటి గుర్తింపు అనేది వీరికి సమాజంలో తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత ప్రజాప్రభుత్వ వ్యతిరేకాలతో వ్యతిరేకపరమైనటువంటి గాలి వేయడంతో కొంతమంది పదవులను కూడా పోగొట్టుకునే అవకాశం కనబడుతూ ఉంది. ముఖ్యంగా మరి ఈ కర్కాటక రాశి వారిని గమనించినప్పుడు వీరికి సంవత్సరం అంతా కూడా గురు, శని, రాహు, కేతువులు, కుజగ్రహం కూడా సరిగ్గా లేరు కాబట్టి వీటికి సంబంధించినటువంటి నవగ్రహ పాశుపతం అనే ఒక కార్యక్రమాన్ని చేయించుకోవడం, తర్వాత పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి వారు పుష్యరాగాన్ని, అదేవిధంగా పుష్యమి నక్షత్రంలో ఉన్నటువంటి వారు నీలాన్ని, ఆశ్లేష నక్షత్రంతో ఉన్నటువంటి వారు పచ్చను ధరించడం, తర్వాత సృష్టి స్థితి లయకు మూల పురుషులైనటువంటి మరి పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆరాధన, ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం. ఇదే కాకుండా వ్యక్తిగతమైనటువంటి జాతకం కావాలనుకునేవారు క్రింది నెంబర్ను కూడా సంప్రదించవచ్చు. ఓం తత్సత్.